Hi NEET aspirants and parents, welcome back to my channel. M B B S కౌన్సిలింగ్లో కొంతమంది స్టూడెంట్స్ అయితే నేను ఈ వీడియోలో ఒక్కసారి ఒకటి డిస్కస్ చేసుకోబోతున్నాము. ఈ వీడియోలో ఏంటంటే ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకున్నాను. ర్యాంక్ ముఖ్యమా మనకి, ర్యాంక్ ముఖ్యమా మార్క్స్ ముఖ్యమా? మరి ర్యాంకు మార్క్స్ ఈసారి తక్కువ మార్క్స్ వచ్చినాయి. మరి ఆల్ ఓవర్ ఇండియా అందరూ చెప్తున్నారు తక్కువ మార్క్స్ వచ్చినాయి ఎంబీబీఎస్ సీటు వస్తుంది అనేది చెప్తున్నారు. కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ నేను ఏకీభవిస్తా. కానీ మరి మీరు చూసినట్టయితే ఇక్కడ ర్యాంక్ ముఖ్యమా, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఆల్రెడీ వచ్చారు. మరి నాలుగు వందల పైగా వచ్చిన వారికి ఎక్కడ సీటు వచ్చిందని అంచనాలు, ఐదు వందల మార్కులు వచ్చిన వారికి ఖచ్చితంగా సీటు వచ్చింది. కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ ర్యాంకు ముఖ్యమా మార్క్స్ ముఖ్యమా అంటే ర్యాంక్ ముఖ్యమని నేను చెప్తాను. నేను ఈ మార్క్స్తో మనకు సంబంధం లేదమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఆల్ ఇండియా కోటాలో ఎంసీసీలో జరుగుతుంది. మనకి మార్క్స్ కంటే ర్యాంకు ఇంపార్టెంటు. మార్క్స్ ఒక సంవత్సరం ఎక్కువ రావచ్చు, ఒక సంవత్సరం తక్కువ రావచ్చు. దానివల్ల మనకి ఒరిగేది ఏమి లేదు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మరి రాష్ట్రంలో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది ప్రభుత్వం ఉన్నాయి, పద్దెనిమిది ప్రైవేట్ ఉండి, ముప్పై ఆరు రెండు మైనారిటీ పద్మావతి మహిళా వైద్య కళాశాలలో ఉండి ఆరు వేల ఐదు వందల పది సీట్లు ఉండే మొత్తం. సరే, ఇప్పుడు మరి కట్ ఆఫ్ తగ్గింది. సరే, ఇప్పుడు నాలుగు వందల మార్కులకు వచ్చిన వాళ్ళు కట్ ఆఫ్ తగ్గింది. మరి ఈ సీట్స్ ఏమైనా పెరిగినాయా? పెరగలేదు కదా. ఈ సీట్స్ ఏమైనా పెరిగినాయి అంటే పెరగల. అందుకనే మనకి ర్యాంక్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే ఆల్రెడీ ఇక్కడ మనకి డేటా ఉంది. ఇరవై ఇరవై నాలుగులో టాప్ హండ్రెడ్ లోపు ఏడు వందల పదిహేను, ఏడు వందల ఇరవై. Last year all India rank వచ్చిన స్టూడెంట్కి ఏడు వందల పదిహేను మార్కులు వచ్చినాయి అమ్మా. Last year all India rank వచ్చిన స్టూడెంట్కి ఏడు వందల వన్ ర్యాంక్కి ఏడు వందల పదిహేను వచ్చినాయి. మధ్య స్కోర్ ఏకంగా ఎనభై వేల మంది స్కోర్, దేశవ్యాప్తంగా ఆరు వందల పైబడిన స్కోర్. ఈసారి జాతీయ స్థాయిలో ఆరు వందల ఎనభై ఆరు. ఒకసారి చూసుకోండి, ఆరు వందల ఎనభై ఆరు దగ్గర ఆగిపోయింది. ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ ఇయర్ ఎయిర్ ఎంత, ఎయిర్ ఎంత ఏడు వందల పదిహేను. ఈసారి ఎయిర్ ఎంత, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎయిర్. మరి all India rank twenty twenty four air ఎంత, ఇది ఎయిర్ ఎంత ఆరు వందల ఎనభై ఆరు మార్కులు. అంటే ఏ ర్యాంక్ ఇది ఫిక్స్డ్, ర్యాంక్ ఇది ఫిక్స్డ్ కదా. దీనివల్ల ఎవరు సంబరపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మరి ఆల్రెడీ అందరికీ మార్క్స్ తగ్గినప్పుడు మీకు మార్క్స్ తగ్గాలి, తగ్గుతాయి, ఇబ్బంది ఏం లేదు. దీనివల్ల మనం హ్యాపీగా అమ్మో మా ఈసారి కట్ ఆఫ్ తగ్గింది హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకోవటానికి లేదు. ఎందుకంటే ఆల్రెడీ స్టూడెంట్స్ ఉండారు. లాస్ట్ ఇయర్ సపోజు మనకి ఎన్ని సీట్స్ ఉండేవి, ఆరు వేల ఐదు వందల సీట్లు ఉండేవి లాస్ట్ ఇయర్. ఈసారి కూడా అదే సీట్లు ఉంటాయి. చాలామంది ఈ యొక్క మరి మరి సోషల్ మీడియాలో వాళ్ళు సరే నాలుగు వందలు ఈసారి మూడు వందలకు వచ్చినా సీటు వచ్చింది, నాలుగు వందలు వచ్చినా సీటు వచ్చింది అని ఊదర కొడుతున్నారు. That is not correct. ఎందుకంటే మనకి ర్యాంక్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు మనకు ర్యాంక్ ఇంపార్టెంట్. సరే, లాస్ట్ ఇయర్ ఒకసారి చూద్దాం.
లాస్ట్ ఇయర్ డేటా అమ్మ, ఇది ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు హెల్త్ సైన్సెస్ వాళ్ళు నేను ఎక్సెల్ షీట్ని ప్రిపేర్ చేశాను. Last year data last year data ఎంత? ఆరు వందల నలభై ఏడు. ఎంత అనేది చూద్దాం ఒకసారి. టాప్ చూస్తే మనకు తెలిసిపోయేది కదా. సో టాప్ చూస్తే తెలిసిపోయేది కదా, ఆరు వందల ఎనభై ఐదు మార్కులు అమ్మ ఇక్కడ ఆరు వందల ఎనభై ఐదు ఆంధ్రప్రదేశ్లో టాప్. ఆరు వందల ఎనభై ఐదుకి టాప్ ఎంత వచ్చింది ర్యాంక్ చూడండి, ఐదు వేల రెండు వందల యాభై ఒకటి. అంటే ర్యాంక్ ఇంపార్టెంట్ ఇక్కడ. సపోజు ఐదు వేల రెండు వందల యాభై ఒకటి వచ్చింది కదా లాస్ట్ ఇయర్, ఈ స్టూడెంట్స్కి ఐదు వేల రెండు వందల యాభై ఒకటి వచ్చింది. ఈసారి ఈ మరి ఈ మార్క్స్ తగ్గే అవకాశం ఉంది. ఈసారి ఇది ఆరు వందలకు పడిపోద్ది. ఇక్కడ మీరు ఒకటి గమనించారో లేదో ఇక్కడ గమనించండి ఒకసారి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఆరు వందల ఎనభై ఐదు, మరి ఆంధ్రప్రదేశ్లో టాపర్ ఇతను, ఈ స్టూడెంట్ టాపర్ అనుకుందాం. సపోజ్ ఈసారి ఆరు వందల ఎనభై ఆరు ఆల్ ఇండియాలో టాపర్, గుర్తుపెట్టుకోండి, ఆల్ ఇండియాలో టాపర్. ఎప్పుడైనా సరే సింపుల్ సిట్కా ఏం లేదు, ఈ ర్యాంక్ అనేది ఫిక్స్డు, ఈ ర్యాంక్ అనేది ఫిక్స్డు. ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ఐదు వేల రెండు వందల యాభై ఒకటి ప్లేస్లో ఏడు వందలు రావచ్చు, ఆరు వందలు రావచ్చు, ఐదు వందలు రావచ్చు, అది మీ ఇంట్రెస్ట్. ఎందుకంటే పేపర్ టఫ్గా వచ్చినప్పుడు మార్క్స్ తగ్గడం సహజమే. అందుకనే మనకు మార్క్స్ తగ్గినాయి కాబట్టి నాకు సీట్ వచ్చింది, సీట్ వచ్చింది, సీట్ వచ్చింది. కాకపోతే ర్యాంక్ సేమ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఇయర్ వచ్చిన ర్యాంకు ఈసారి వచ్చిన ర్యాంకు సేమ్ ఉంటుంది. మన దగ్గర ఆరు వేలు మెడికల్ సీట్లు ఉన్నాయి, అదేవిధంగా ఉంటుంది. మరి అదేవిధంగా మరి తెలంగాణ చూసేది ఎట్లా ఉంటుందో ఒక్కసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, నేను లా ఇప్పుడు ఈ డేటాని ఎప్పుడు తయారు చేశానంటే నేను ఆల్రెడీ ఏంటంటే తెలంగాణ యొక్క మార్క్స్ కూడా తయారు చేశాను ఇమ్మీడియట్గా. ఓన్లీ మార్క్స్, ఈ ఓన్లీ మార్క్స్, ర్యాంక్ లేదు దీనిలో. ఈ మధ్య ర్యాంకు మరి నేను ప్రిపరేషన్ డేటా అయితే ప్రిపేర్ చేశాను ర్యాంక్ సంబంధించి. సపోజు ఇక్కడ చూసినట్టయితే మీరు ఉస్మానియా మెడికల్ కాలేజ్ మూడు వేల ఆరు వందల రెండు, ఉస్మానియా మెడికల్ కాలేజ్ మూడు వేల ఆరు వందల రెండు. కానీ ఇక్కడ ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ఆరు వందల యాభై ఆరు మార్క్స్ వచ్చినాయి లాస్ట్ ఇయర్. ఈసారి మూడు ర్యాంక్ సేమ్ ఉంటుంది. ఈసారి ఈ ఆరు వేల యాభై ఆరు మార్కులు ఆరు వందలు అవ్వచ్చు. కాకపోతే సేమ్ మార్క్స్ మార్క్స్ తగ్గుతాయి, ర్యాంక్ మాత్రం సేమ్ ఉంటుంది. గుర్తుపెట్టి మీకు అర్థమైందా లేదు అనుకున్నా. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ నాకు వాట్సాప్ మెసేజెస్ ఆ కామెంట్స్లో పెట్టి సార్ మూడు వందలకు వచ్చిన సీటు వచ్చింది, నాలుగు వందలకు వచ్చిన సీటు వచ్చింది, దీని మీద కొద్దిగా వీడియో చేయండి అంటే అది వీడియో కాదు. మనము ర్యాంక్ ఇంపార్టెంట్, ఎప్పుడైనా ర్యాంక్ ఆల్వేస్ ర్యాంక్ని మనము నమ్మాలి, మార్క్స్ మనం నమ్మకూడదు ఎప్పుడైనా. ర్యాంకు మీకు తెలంగాణలో మరి లాస్ట్ ఇయర్ ఏ విధంగా వచ్చింది, ఉస్మానియా ఏ విధంగా వచ్చేసింది, ఇది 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 ఫిక్స్డ్. ఈసారి తెలంగాణలో ఏంటంటే ఈసారి ఎక్కడైనా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా మూడు వేల ఆరు వందలు ఉస్మానియా వచ్చింది. ఇప్పుడు కూడా మూడు వేలకి ఉస్మానియా ర్యాంక్ రావచ్చు. మార్క్స్ ఎంతైనా ఉండొచ్చు, మీకు మార్క్స్ ఐదు వందలు ఉండొచ్చు, ఐదు వందలు ఈ ఈ ప్లేస్లో ఈ ఈసారి మూడు వేల ఆరు వందల రెండు ప్లేసులు ఈసారి ఐదు వందల యాభై మార్కులు ఉండొచ్చు, ఆరు వందలు ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ ఎంత ఉంది? లాస్ట్ ఇయర్ ఎంత ఉంది? ఆరు వందల యాభై ఆరు ఉంది. ఈసారి ఆరు వందలు ఉండొచ్చు. అవన్నీ మనకు అనవసరం, ఎందుకంటే మనకి ర్యాంక్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం కౌన్సిలింగ్లోకి ఎంటర్ అయ్యాం కాబట్టి we are always believe rank only, marks కాదు. మార్క్స్ అయిపోయింది, మార్క్స్ స్టోరీ అయిపోయింది. ఇది ఈ ఫార్ములా ఇక్కడే కాదమ్మా, ఎక్కడైనా సరే మీరు జేఈ చూ జేఈ చూడండి, జేఈలు ఇప్పుడు ఆల్రెడీ కౌన్సిలింగ్ జరుగుతుంది, జోసా కౌన్సిలింగ్ జరుగుతుంది. మార్క్స్ మీద ఎస్సీకి ఎంత మార్క్స్, మార్క్స్ మీద సారీ ర్యాంక్ మీద ఎస్సీకి ఎంత ర్యాంకు, కేటగిరీ ర్యాంక్ లిస్ట్ అంటారు, common rank list all over India లక్షల్లో ర్యాంక్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా జీ మరి జేఈ కండక్ట్ చేసే వాళ్ళే NEET కూడా కండక్ట్ చేస్తారు సేమ్. అందుకని rank important, rank rank rank. Last year year మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకుని, లాస్ట్ ఇయర్ ఇయర్ ఏడు వందల పదిహేను, ఈ సంవత్సరం ఇయర్ ఆరు వందల ఎనభై ఆరు మార్కులు, అంటే కట్ ఆఫ్ తగ్గింది. అందువల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఐదు వందల ఎస్సీ స్టూడెంట్స్కి ఐదు వందల పది మార్కులు వచ్చిన సీటు రాల. లాస్ట్ ఇయర్ ఎస్సీ స్టూడెంట్స్కి ఐదు వందల పది వచ్చిన సీటు రాల. ఈసారి నాలుగు వందల యాభై మార్కులకు సీటు వచ్చే అవకాశం ఉంది ఉంది అంత మాత్రాన ర్యాంకు అదే ర్యాంక్ ఉంటుంది, ర్యాంకులు పడిపోవు కదా, ర్యాంకులు పడిపోవు. సరే, తెలంగాణలో లాస్ట్ ఇయర్ ఎస్సీ స్టూడెంట్స్కి నాలుగు వందల యాభై మార్కులకి లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈసారి నాలుగు వందలకు వచ్చింది. దానివల్ల మనం ఏదో మరి హ్యాపీగా ఫీల్ అవ ఫీల్ అవ్వటం అనేది ఏం లేదు. సరే, లాస్ట్ ఇయర్ ఎన్ని సీట్లు ఉండయో ఈ సంవత్సరం కూడా అన్ని సీట్లు ఉండి, లాస్ట్ ఇయర్ ఎన్ని కాలేజీలు ఉండయో ఈసారి అన్ని కాలేజీలు ఉండి. సరే, ఈసారి ఏమైనా ఆ సీట్స్ పెరిగినాయి అనుకో, అది మీ అదృష్టం. ఇంకా తక్కువ మార్కులు మూడు వందల మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. అందుకని always we believe rank only, not to marks. ఇక్కడ చూసినట్టయితే మనకి ఈ ర్యాంక్స్ అనేవి ఇప్పుడు కూడా ఫిక్స్డ్ అయ్యి ఉంటాయి. ఎప్పుడైనా సరే ఈ రింక్ ర్యాంక్స్ అనేవి ఫిక్స్డ్ అంటే ఈ మార్క్స్ అనేది మారుతాయి. ఈ మార్క్స్ ప్లేస్లో ఆరు వందలు రావచ్చు, ఐదు వందల యాభై రావచ్చు, ఐదు వందలు రావచ్చు. ఇది డేటా అమ్మ, ఇది గుర్తుపెట్టుకుని ఒకసారి కామెంట్లో పెట్టండి ఎవరైనా. కొంతమంది ఇప్పుడు కూడా ఏంటంటే కొంతమంది ఛానల్స్, ఈ యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది వేరే వాళ్ళు మీకు మూడు వందలు వస్తే మార్కులు, మీకు మూడు వందలు వస్తే సీట్ వస్తుంది, నాలుగు వందలు వస్తే సీట్ వస్తుంది ఇది చెప్తున్నారు. కానీ మీ ర్యాంక్ ఎంత వస్తే అని అది చెప్పమని నేను సలహా ఇస్తున్నా. ఎందుకంటే స్టూడెంట్స్ని మనము దీనిలో కానీ సీటు వస్తుంది, చివరి వరకు సీటు వస్తుంది అనే ఒక దీనిలో ఉంచకూడదు మనం. వాళ్ళు ఏంటంటే సపోజ్ సీటు రాలేదు, సరే ఏజీబీఎస్కి వెళతారు, సరే ఫార్మసీకి వెళతారు, వాళ్ళు వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు కదా. మరి యూట్యూబర్స్ కూడా కొంతమంది వ్యూస్ కోసము మీకు రెండు వందలు వస్తే సీటు వచ్చింది, వంద వస్తే సీటు వచ్చింది, ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ మాట్లాడకూడదు. మీకు ఎంత ర్యాంక్ వచ్చింది ఫైనల్గా, మీ ర్యాంక్ ఎంత? సపోజు ఒక స్టూడెంట్ మరి ఇక్కడ చూద్దాం, ఇక్కడ మీకు ఐదు వేల రెండు వందల యాభై ఒకటి వచ్చిందమ్మా, ఐదు వేల రెండు వందల యాభై ఒకటి వచ్చింది. ఇక్కడ ఎక్కడొచ్చింది సీటు? డేటా ఈ ఎక్సెల్ షీట్ నేను కాలేజ్ వైజ్ కూడా రిలీజ్ చేశాను. సపోజు ఒక స్టూడెంట్స్ ఉన్నారు, Nellore government college, Nellore government కాలేజీలో ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడుకి వచ్చిన వాళ్ళకి ఈ సంవత్సరం కూడా ఇదే ర్యాంక్ ఉంటే సీట్ వచ్చింది. ఈ మార్క్స్ ఓకే. ఈ సపోజు దీని ప్లేస్లో ఐదు వందలు ఉండొచ్చు, నాలుగు వందలు ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, డజంట్ మ్యాటర్. అదే చూ చెప్తున్నా, కొంతమంది ఈ యొక్క మన సోషల్ మీడియాలో కూడా కొంతమంది స్టూడెంట్స్ని మభ్యపరచడం కోసం కొంతమంది ఈ యొక్క మరి అలా చెప్పకూడదు, ఎందుకంటే ఈ టైంలో మనం చెప్పకూడదు. సపోజు మీరేం చేయాలి, ర్యాంక్ ఇప్పుడు ఎప్పుడు ఈ నాలుగు వందలు ఐదు వందలు ఎప్పుడు చెప్పాలి, ర్యాంక్స్ డిక్లేర్ చేయకముందు చెప్పాలమ్మా. మనము ఎవరైనా సరే మనము ర్యాంకు డిక్లేర్ చేయకముందు నాలుగు నాలుగు వందల మార్కులకి ఐదు వందల మార్కులకి మీకు సీటు రావచ్చు అని ఒక గెస్ వర్క్ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు దీనివల్ల ఏంటంటే స్టూడెంట్స్ కొంత గందరగోళం అవుతున్నారు. ఇప్పుడు మనం always believe rank only, rank మీదే మనం మన యొక్క ఎంబీబీఎస్ సీట్స్ ఆధారపడి ఉంది. ఆల్ ఇండియా కోటా కానీ మరి తెలంగాణలో కానీ ఇక్కడ కూడా మరి ర్యాంక్ మీద ఆధారపడి ఉంది.